భద్రాద్రి కొత్తగూడెం జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ది శాఖ ఎస్సీ బాలుర వసతి గృహం మణుగూరు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ శ్రీనివాసరావు పర్యవేక్షణలో విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు. ప్రభుత్వ ఉన్నతాధికారుల సహాయ సహకారాలతో విద్యార్థుల బంగారు భవిష్యత్తు ఇచ్చేందుకు, వారి లక్ష్యాలను చేర్చుకునేందుకు విద్యా ప్రమాణాలతో పాటు వసతి ఆహ్లాదకరంగా, ఆరోగ్యవంతంగా ఉండే విద్యార్థుల భవిష్యత్తులో నిర్దేశించుకున్న లక్ష్యాలను సాధించగలిగారు. అందులో భాగంగా మణుగూరులోని ఎస్సీ హాస్టల్ వెల్ఫేర్ వెనుకబడిన తరగతుల వసతి గృహం ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్ శ్రీనివాసరావు పర్యవేక్షణలో విద్యార్థులకు ఉదయం చక్కటి బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం రెండు రకాల కూరలు, పప్పులు, స్నాక్స్, గుడ్డు, రాత్రి డిన్నర్ చక్కగా ఏర్పాటు చేస్తున్నారు. మూడు నుంచి డిగ్రీ చదివే విద్యార్థులకు మెనూ ప్రకారం ఆహారాన్ని అందిస్తూ విద్యార్థులు వేచిన గురువుగా కీర్తింపబడుతున్నారు. మణుగూరు హాస్టల్ వార్డెన్ శ్రీనివాసరావు ఎవరైనా కొత్త వారు హాస్టల్ని సందర్శిస్తే ఆశ్చర్యపోక తప్పదు.
ఆడుకునే వస్తువులు ఇస్తారు.
ఆ, ఇచ్చా పరుపులు ఇచ్చారా? ఆ, ఇంకా చెప్పండి, ఇంకేమన్నా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఏమి లేవు.
బాత్రూమ్స్ గినా అన్నీ క్లీన్ ఉంటున్నాయా?
అన్నీ క్లీన్గానే ఉన్నాయి.
మీకు ఏమన్నా స్పోర్ట్స్ మెటీరియల్ ఏమన్నా వచ్చినాయా?
వచ్చాయి.
ఫుడ్ ఎలా ఉంది?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది. ఇంకెవరన్నా పెద్దోళ్ళని అడుగుదాం. చెప్పండి రా రే.
ఫుడ్ బాగుంది, అన్ని ఇచ్చిండు సార్ మాకు.
చాలా బాగుంది సారు. ఫుడ్ బాగా అందిస్తున్నారు, మెటీరియల్స్ అన్నీ.
ఉమ్, ఇంకా స్పోర్ట్స్ మెటీరియల్ ఏమన్నా? అరే చెప్పండి రా.
సార్ అన్ని ఇస్తున్నాడు మాకు.
ఏ క్లాస్ తమ్ముడు మీరు?
Tenth class
tenth class. చెప్పండి.
అన్ని ఇస్తున్నారు మాకు.
ఆ.
ఏ ఏ మెటీరియల్, క్యారమ్ బోర్డ్స్ అన్ని, షటిల్స్.
మీకేమన్నా అవసరాలు వస్తే ఏమన్నా సార్ వస్తున్నారా?
ఎవరైనా ఫీవర్ తగిలితే ఎమ్మటే సార్ సార్ వచ్చి తీసుకుపోతున్నారు, తీసుకెళ్తున్నారు.
హాస్పిటల్కి తీసుకెళ్తున్నారా? ఆపి ఆపి ఆపి.